మేము వచ్చేస్తే ఆ ఆనందమే వేరండి. సునీత ఎక్కడున్నావు?
టీ పెట్టా, ఉప్మా చేస్తా.
ఇక్కడ కూడా వంటగదిలోనే ఉంది. పొద్దున్నే లేచింది మా ఆవిడ, చక్కగా పూజా కార్యక్రమం అయితే చేసేసింది. మేమైతే లేట్గా లేచాము అందరమును, సునీత, యోధ యోధ ఆనందం మేము కూడా. సో ఉన్న వాటితో
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఉన్నవాడితోనైతే పూజ అయితే చేశాను అనమాట. మార్నింగ్ లేచేసి ఇల్లు ఊడ్చి ఇల్లు తుడిచేసుకొని స్నానం చేసి వాళ్ళ సాటర్డే పూజ అయితే చేశాను. ఇంకా మొత్తము డీప్ క్లీన్ చేయాలన్నమాట పూజ మందిరము మండే రోజు చేస్తాను.
అదనమాట. ప్రజెంట్ మనకి ఇంట్లో ఏమున్నాయి, ఏం టిఫిన్ చేసావు, ఏమున్నాయి, ఏం లేవు.
నేను ఒక రోజు వచ్చే రోజు వీళ్ళకి ఒక కేజీ గోధుమ పిండి, కేజీ బొంబాయి రవ్వ అయితే పంపించాను. అది ఫ్రిడ్జ్లో పెడితే తీసి ఉప్మా చేశాను. నేనైతే టీ పెట్టుకొని టీ తాగాను,
వచ్చినప్పుడు నిన్న పాలు అవి తీసుకొచ్చాము.
ఉప్మా పెట్టాను.
సో పొద్దున్నే ఉప్మా అయితే రెడీగా ఉంది నాకు.
ఇంకా కిచెన్ అయితే అంతా ఇక్కడ అక్కడే ఉంది. పని ఆవిడ రేపు రానన్నది, మండే వస్తా అన్నది. కిచెన్ సామాన్ మొత్తం ఒకసారి వచ్చి వెళ్ళింది, రేపు రాదంట వాళ్ళ ఆయన వాళ్ళ సంవత్సరం కంట.
ఇవాళ రాలేదా? సో మాకు ఈ వెంచర్ ఎంత బాగుంటుందండి, డోర్ తీయగానే మాకు చక్కగా మా వెంచర్, మా ఇదంతా మా వెంచర్ అనమాట, అడవి కాదు వెంచర్ ఇది. చుట్టూ గోడ, పాలి గోడ, సెక్యూరిటీ అంతా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మేము
ఇంకా మండే రోజు అయితే కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేపించి ఆ సామాన్లు అన్ని రుద్ది సర్ది పెట్టాలి. ఇంకేమి డస్ట్లోకి అయితే వెళ్ళలేదు, జస్ట్ ఉన్నాము.
అదే అనమాట.
ఎంతైనా సొంతిల్లు సొంతిల్లే. మా మొక్కలన్నీ బయట చూసానండి. వాళ్ళైతే ఎన్ని పువ్వులు వచ్చినాయో మా చెట్లకైతే. తీసుకొచ్చి దేవుడికి పెట్టుకుని అక్కడేం కొనుక్కొని పెట్టుకోవాలి, ఇక్కడ కోసే వాళ్ళే లేరు.
చాలా పువ్వులు
గన్నేరు పువ్వులు బాగా వచ్చాయి చెట్టు నిండా. ఈరోజు మందార పువ్వు కూడా ఒకటి వచ్చింది.
పువ్వులు అయితే చాలా ఉన్నాయి. మా సునీత అయితే పొద్దున్నే లేచి మాకన్నా ముందే లేచి ఇల్లంతా నీట్గా చేసుకుందనమాట. ప్రజెంట్ అయితే మేము టిఫిన్ అయితే చేయాలి. ఎలా ఉందో ఏంటో ఉప్మా. ఈ ఇంట్లో మా ఆవిడ చేసిన ఉప్మా తినక, మా ఆవిడ చేసిన వంట తినక ఎన్ని రోజులు అవుతుంది. ఇది అక్కడ పెట్టేసి ఇక్కడ కూలర్ రెడీగా పెట్టుకున్నాము.
గత ఐదు ఏళ్ళు అయిపోయింది.
వాటర్ అంతా వేస్తే ఇంకా కూలరు చల్లగా ఉంటుంది. అంటే I mean అంటే ఎప్పుడు ఏసీలో కాకుండా ఉంటున్నామని చెప్పడం కోసం చెప్తాను అంతే. చొక్కా మీద నీళ్ళు పడ్డాయి, షవరు ఇలా అనేసరికి షవర్ నీళ్ళు పడ్డాయండి.
మేము ఉన్నప్పుడైతే కిచెన్ మేము ఉన్నప్పుడైతే కిచెన్ నిండా సామాన్లే ఉండే, అసలు ఎక్కడ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు, అంత ఫుల్ అయిపోయి ఉండేది కిచెన్.
వాటర్ వసంత
సగం సామాన్లన్నీ అక్కడికి వచ్చేసాయి అనమాట. పైన డబ్బాల వరకే ఉన్నాయి. కిచెన్లో సామాన్లు మొత్తం ఫుల్ అయిపోయి ఉండేది మొత్తం. మా పాత వీడియోలు చూస్తే మా కిచెన్ ఎలా ఉండేది మీకు కనపడుద్ది. కొంచెం ఇప్పుడు సామాన్లు
మేము అప్పుడు ఉన్నప్పుడు సామాన్లన్నీ నిండుగా ఉండేవి. ఇప్పుడు ఇప్పుడైతే అన్నీ తీసుకెళ్ళాము.
అన్ని టబ్బులు వేసారు వీళ్ళు. షూటింగ్ చేసుకొని గిన్నెలన్నీ రుద్దేశారు, టబ్బుల్లో పెట్టేశారు. ఇంక సదిరే ఓపిక ఎవరికి ఉండదు కదండి. అంతే ఇంట్లో ఆడవాళ్ళు ఉండి చేసుకుంది వేరు. ఇదేం పచ్చడి ఇక్కడ ఉందండి?
ఏమో మూత లేకపోతే వద్దు వద్దు తినమాకండి.
మూత పెట్టే ఉంది కానీ ఇక్కడ పెట్టేశారు.
ఏమో ఇప్పుడు ఇక్కడ బండి లేదు.
బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. దాన్ని తెచ్చుకోవాలంటే మనం కాలు తీయాల్సి వస్తుంది. ఊక ఫ్యాన్ ఇక్కడ వేసుకున్నాము, అక్కడ కూర్చున్నాం.
నైట్ వర్షం పడింది, మళ్ళీ వర్షం పడ్డా కూడా మళ్ళీ కొంచెం ఎండ ఎండగానే ఉంది వాతావరణం. ఈవినింగ్ చల్లగా అవుతుంది.
ఓకే, అయితే మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చామండి. వచ్చేసిన తర్వాత వాళ్ళు రెండు రకాల పద్ధతులు చెప్పారు. ఆపరేషన్ చేసుకునేది, ఆపరేషన్ లేకుండా చేసేదన్నమాట. ఆపరేషన్ లేకుండా చేసుకునే దానికేమో రెండు మూడు నెలలు రెస్ట్ ఉండాలి అని చెప్పేసి అన్నారు. అదే సునీత అప్పుడు పిల్లల కోసం కావాలనేది కదా డాక్టర్ అయితే అన్నారు. ఇంకొకటేమో ఆపరేషన్ చేసుకునేదేమో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఉంటుంది, రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది అన్నారు. ఫస్ట్ గర్భసంచి అంతా నీట్గా ఉందా లేదా చెక్ చేయాలి, దాని తర్వాత ఆపరేషన్ రీఆపరేషన్ చేయాలి. రీఆపరేషన్ అంటే అక్కడ ఏదో కనెక్ట్ పైప్ సంథింగ్ ఏదో వేస్తా అన్నారండి, దాని దగ్గర నుంచి అది వెళ్ళాలి. ఇలా కొంచెం మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు. అది జరుగుతూనేమో ఒక రెండు నెలలు ఆగాలి. అది అందరికీ మా యాక్చువల్లీ మంచిగా జరగాలని కోరుకుందాము. ఒక్కొక్కసారి ఏమో కొందరికి మిస్టేక్గా పేగులోనే పిండము ఉండడం రావడం వల్ల పేగు దగ్గర కూడా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కొందరికి. కొందరికి ఏమో రీఆపరేషన్ అయితే ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి కొందరు అన్నారు. ఇంకొకటేమో అదేంటి వి విఆర్ఎఫ్ ఏదో అన్నారండి, విఆర్ ఏదో అన్నారు. అదే మనం బయట ఫమ్ స్పమ్ అను ఎగ్స్ని చేసి తర్వాత గర్భసంచిలో డైరెక్ట్గా గర్భసంచి నీట్గా చేసి దాంట్లో సెట్ చేయించేసేస్తారు. దానికి వన్ సిట్టింగ్లో అయిపోతేనేమో లక్షన్నర లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది, లక్షన్నర రెండు లక్షలు. రెండో సిట్టింగ్ ఒకవేళ అప్పుడు అవ్వకపోతే సక్సెస్ అవ్వకపోతే ఇంకొంచెం అవుతుందని ఇట్లా చెప్పున్నారు.
అంటే అది easy process, operation లేకుండా.
So easy process, health పాడవదు అన్నట్టు అన్నారనమాట. సో మేమైతే ప్రజెంట్ అయితే మేము వెళ్ళి కనుక్కొని వచ్చాము. అయితే సునీత మేమందరం మేము అనుకున్నది ఏంటంటే అనంత్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అనంత్ ఫంక్షన్ తర్వాత ఒక డెసిషన్కి వద్దాంలే, ఎందుకంటే అప్పుడు చాలా పనులు వర్క్లు అవన్నీ ఉంటాయి కాబట్టి అని చెప్పేసి అన్నాను. ఈమె బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉందన్నమాట. అది ఏజ్లో అని అడిగితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నాది, ఎయిటీ నైన్ ఆమెదండి. అంటే థర్టీ సెవెన్ థర్టీ సిక్స్ ఈ ఏజ్లో ఖచ్చితంగా ఏం కాదు, ఏం ప్రాబ్లం ఉండదు.
Forty forty five twelve వరకు కూడా అలా చేయొచ్చు అంట.
forty five forty five వరకు చేయొచ్చు. గర్భసంచి మంచిగా ఉంది, హెల్దీగా ఉంటే డెఫినెట్గా నో ప్రాబ్లం అని చెప్పేసి అన్నారనమాట.
హెల్తీగా ఉంటే.
సో ప్రజెంట్ అయితే అవి ఫస్ట్ అయితే టెస్టులు స్టార్ట్ చేయాలంట. టెస్టులు స్టా గర్భసంచి అవన్నీ టెస్టులు స్టార్ట్ చేసి దాన్ని బట్టి ప్రాసెస్ ముందుకెళ్ళాలని చెప్పారనమాట.
మళ్ళీ ఈలోపు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా మళ్ళీ అనంత్ ఫంక్షన్ అప్పుడు నేను దగ్గరుండి అన్నీ చేసుకోవటం ఇబ్బంది అవుతుంది.
సో ఇబ్బంది అవుతుంది.
ఒకవేళ రెస్ట్ ఇచ్చినా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అనంత్కి ఇంకా ఫంక్షన్ అయితే అవ్వలేదు. అయిన తర్వాత ఫంక్షన్ చేసిన తర్వాత ఇక ఓకే చేద్దాం అనుకున్నాం.
అప్పుడు కూడా ఇంకా కన్ఫర్మ్ ఏం కాదండి, ఇంకా ఆలోచిస్తాం. ఆమె అప్పటికి మైండ్ మార్చుకుంటే ఓకే, మార్చుకోకపోతే ఓకే, మార్చుకుంటే మాత్రాన ఓకే, నాకు ఏదైనా పర్లేదు, ఎందుకంటే తను హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి.
అది ఫిక్స్ అయితే
ఓకేనండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి కామన్గా ఆమెకి అట్లా ఉంది, కానీ నాకైతే అసలు లేదండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు బంగారం. నాకు అసలు ఎవరైనా వచ్చినా ఇద్దరు ఆడపిల్లలు అన్నా కానీ కోపం వచ్చేస్తుంది.
అది ఓకే. మా పిల్లలకి పుట్టిల్లు ఉండదని బాధతో మళ్ళీ కనాలి అనుకుంటున్నాను నేను మెయిన్ అది.
పుట్టిల్లు ఉండదు, పుట్టి ఇప్పుడు అన్నదమ్ములు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తారా?
ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా నా వాళ్ళు ఉన్నారు అని చిన్న ఉంటుంది.
ఏమో మా అత్త మామలు అయితే మరి, మా అత్తయ్య అయితే మరి అనస లేదు, కను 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 ఒకటే గోళ, ఏం కాదు ఏం కాదు, నేను నాకు ఇప్పుడు ఎవరు ఉన్నారు, ఆడపిల్లగాడికి పెళ్లి చేసి పంపించిన అట్లా అంటూ ఉంటుంది మా అత్తయ్య.
వస్తా అన్నది మా అమ్మ, నా దగ్గరకు వస్తా అన్నది. ఓ నెల రోజులు ఉంటలే రెస్ట్, ఒకవేళ పిల్లలు కనాలనుకుంటే వచ్చు కదా అని.
వామ్మో, అప్పుడే అవి కూడా మాట్లాడుతున్నారు మీరు? ఫోన్ వస్తుందా?
ఫోన్ వస్తుంది. ఎప్పటి నుండో కనమంది కానీ వద్దు వద్దు అనుకున్నా కానీ మొన్న సిద్ధ పెళ్ళి అయిన తర్వాత బాగా తెలిసి వచ్చింది అనమాట.
హలో చెప్పరా,
ఎన్ని అనుకోని ఎన్ని చేసినా సరే అన్నో తమ్ముడో ఉండాలి కంపల్సరీగా, అంతే తోడబుట్టిన వాళ్ళు.
ఇప్పుడే ఇంటికి వచ్చాం రా, ఖమ్మం వచ్చాం, నిన్న నైట్ వచ్చాం. అందరూ వచ్చాం రా, నలుగురు వచ్చాం, యోధ, నేను, అనను. ఏం చేస్తా నా లేదురా, నాది నాది అయిపోయిన సబ్స్క్రిప్షను, మధు వాళ్ళదే ఆడతాను నేను. సరే,
ఎవరు బావా
మా అన్నయ్య అండి.
ఎక్కడున్నారు రూపని మీన వాళ్ళు?
మీకు ఇంకొక కామెంట్ చూపిస్తా ఆగండి. అసలు ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు ఒకళ్ళు.
అందరు చుట్టాలు వీడియోలో కనపడాలని రూల్ ఏం లేదండి.
ఓకే,
కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉండదు, అంతే. కొంతమంది ఏమో మీ అక్కని చూసుకోవచ్చు, మీ బావని చూసుకోవచ్చు, మీ అన్నయ్యని చూసుకోవచ్చు. మీ మా బావ మా బావగారితో మాట్లాడతాం, మా అత్తయ్య కోడలతో మాట్లాడతాం, అందరితో మాట్లాడతాం మేము.
ఇప్పుడు అన్నయ్య ఫోన్ చేసింది, ఇదిగోండి ఇదిగోండి, ఇది శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్లో నా గురించి పెట్టిన కామెంట్. వాళ్ళ ఛానల్లో వెళ్ళి
ఏం పెట్టారు
మీకు ఇక్కడ పెడతా, స్క్రీన్ షాట్ కూడా తీసి పెడతా వీడియోలో ఎడిటింగ్ చేసి. అమ్మకు అన్నం పెట్ట పెట్టని వాడు పిన్నికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడు నీలాంటి వాడు. మీ అమ్మని మంచిగా మీ దగ్గర పెట్టుకొని చూసుకోవాలి అట.
అసలు? మాకు మా అమ్మగారు లే మా అత్తయ్య గారు లేరండి. మా వారు చిన్నప్పుడే చనిపోయారు మా అత్తయ్య గారు. మా మావయ్య గారిని మేము ఎలా చూసుకున్నాం అన్నది మీకు వీడియోలు చూస్తే, పాత వీడియోలు చూస్తే తెలిసిద్ది అనమాట. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా బావగారు వాళ్ళని, మా ఆడపడుచు వాళ్ళని, మా తమ్ముడు వాళ్ళని, మా చెల్లె వాళ్ళని మేము అందరం ఎలా చూసుకున్నామో ఆ పాత వీడియోలోకి వెళ్ళి చూడండి. మాకైతే అత్తయ్య గారు లేరు, చిన్నప్పుడే చనిపోయారు మా వారు చిన్నప్పుడు. మా బావగారు ఉన్నారు, మా ఆడపడుచు ఉన్నారు, మా వారు, వీళ్ళు ముగ్గురే అనమాట. మేము ముగ్గురు, మా తమ్ముడు, మా చెల్లి, నేను.
మీకు తెలిసే ఉంటుంది కదా చెల్లి చేతి వంటలు, విఎస్ ఫ్యామిలీ లాగ్స్, మేము అంతేనండి. ఇక పెద్దమ్మలు పెద్దనాళ్ళు అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి వాటికి వీటికి వస్తారు. ఇప్పుడు అందరికీ పిల్లలకి మొన్నటిదాకా ఎగ్జామ్స్ కాబట్టి ఎవరింటికి ఎవరు వెళ్ళలేరు. చిన్న చిన్న ఫంక్షన్లకి వెళ్తే మాత్రం కొంతమందికి వీడియోలో తీయాలి కనపడటం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం వీడియో తీయలేము కదండి. అది
ఇప్పుడు మా అన్నయ్య ఫోన్ చేశాడండి, వచ్చారా
మా పాత వీడియోలు చూడండి, మా మాకు మా అత్తగారు ఉన్నారా లేదా అని తెలిసిద్దండి.
మా అన్నయ్య రమ్మన్నాడు, వెళ్ళాలి.
మా మా అమ్మ ఉన్నది అనాసాలలో, మొన్నటిదాకా ఒక టెన్ డేస్ ఉండేసి మా తాతయ్య ఉన్నారని చెప్పేసి వెళ్ళింది. మా తాతయ్య వాళ్ళ కొడుకులు ఉన్నారు, అయినా కూడా మా అమ్మ దగ్గరే అలవాటు అనమాట. అంటే మా తాతయ్య మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మాయి చూసుకునేది. సో ఎవరికైనా పుట్టి పెరిగిన ఊరంటే ఇష్టం అండి. మా తాతయ్య పుట్టి పెరిగిన అనాసారంలోనే కాబట్టి ఖమ్మం వచ్చి ఉండమన్నా కొడుకుల దగ్గర ఒక నాలుగు రోజులు ఒక నాలుగు రోజులు ఉంటారు. ఆ నాలుగు రోజులు కూడా సరిగ్గా అన్నం తినరు. మా అమ్మని ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని మా ఇంటి దగ్గర ఉంటే రోజుకి ఒకసారి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఇంటికి ఎప్పుడు వెళ్దాం అనేవాళ్ళు. అంటే ఎవరికైనా పుట్టి పెరిగిన ఇల్లు అనేది ఇష్టమే. ఎన్ని రోజులకైనా ఎటు తిరిగి వచ్చి మనం ఎక్కడున్నా సరే మన ఇంటికి వచ్చి ఒక ముద్ద తిని పండుకున్నది హాయి వేరండి. మా తాతయ్య ఉన్నాడని మా అమ్మ ఎక్కువ రావట్లేదు. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా అమ్మ నాన్న మీరు చూసే ఉంటారు కదా, వాళ్ళకి పొలం పనులు ఉంటవి, ఇప్పుడు కరువు పని అంట వెళ్తున్నారు. అట్లా పిల్లలకి సెలవులు వస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కాబట్టి మధ్య మధ్యలో వీడియోలకి ఫంక్షన్లకి అప్పుడప్పుడు కలుస్తాం, అప్పుడప్పుడు కలం అంతే. మా చెల్లి వాళ్ళైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా మండే రోజు వస్తలే అని చెప్పింది. అదనమాట.
ఓకే అండి,
అసలు కొంతమంది ఎందుకు వస్తారో ఏమో తెలియదు కామెంట్స్ పెట్టడానికి. అంటే వాళ్ళ ఫ్యామిలీని చూసుకోరు అనుకుంటా, అక్క చెల్లెల్ని అన్న తమ్ముల్ని ఎవరిని చూసుకోకుండా వచ్చి కామెంట్ పెడితే చూడు, నిజంగా వాళ్ళు అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి రావాలి, అసలు వాళ్ళు ఎంతమందిని చూసుకుంటున్నారు. మేము త్రీ డేస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉన్నందుకు ఇక అక్కడ ఒక పది రోజులు అక్కడ ఒక పది రోజులు ఉండండి అన్నారు. మేము ఎవరైనా ఇంటికి వెళ్ళి అసలు ఎక్కడైనా ఉన్నామండి, వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రెండు రోజులు, అది కూడా మొన్న వచ్చి ఉండేళ్ళ. ఉమా వాళ్ళ ఇంటికి వెళ్తాము, అది కూడా ఉమా వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళక ఐదు నెలలు వెళ్ళిన ఏదైనా పని మీద వెళ్తాము, మధ్యాహ్నం తినేసి మళ్ళీ నైట్ కల్లా వచ్చేసేవాళ్ళం. మొన్న ఒక త్రీ ఒక ఫోర్ డేస్ ఉన్నా నేను, ఈయన ఖమ్మంలో ఉన్నారని. మళ్ళీ వేణు అన్నయ్య వాళ్ళు, శ్రీవారి వంట శ్రీమతి ఛానల్ వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఎప్పటి నుండో నన్ను రమ్మంటున్నారు, రారా చెల్లి, నాకు చెల్లెలు లేరు, తనకు ఓన్ బెదర్ ఓన్ సిస్టర్ ఉంటే చనిపోయారు. సో నిన్నే నేను నా సొంత చెల్లిలాగా ఫీల్ అవుతున్నా, ఒకసారి రండి సుంత పిల్లల్ని పంపించండి అని అంటే అప్పటికి వెళ్ళామా వద్దనుకుంటూ వెళ్ళాము మేము. ఒక త్రీ డేస్ ఉన్నాం, పిల్లలందరికీ హాలిడేస్ కరే మంచిగా ఆడుకోవడానికి ప్లేస్ ఉంది రండి రండి అంటే వెళ్ళామండి. దానికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారా, ఎప్పుడు తిండి గోలేనా అంటే ఎవరు తినరా, తినకుండా మీరు కూడా బతికి చూపేయండి, మేము కూడా తినకుండా ఉంటాం.
ఏమోలే.
అన్నిటికీ దేవుడు అనేవాడే ఉన్నాడని నేను గట్టిగా నమ్ముతా.
ఇప్పుడు మా ఇంటికి వచ్చాము మేము. ఒక నాలుగు రోజులు ఉన్న తర్వాత మా చెల్లి వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు కూడా ఒక రెండు రోజులు వచ్చి వెళ్తారు. రేణును కూడా రమ్మన్నాం, ఒక రెండు రోజులు ఉండేసి వెళ్దురా అని. ఇది సొంత ఇల్లు కాబట్టి నీళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఎన్ని రోజులు ఉన్నా ఎవరు ఏమన్నారు, మా ఇల్లు కాబట్టి. మేము ఆడుకున్నా ఇక్కడ వెంచర్లు ఎటు తిరిగి వచ్చి ఎట్లా చేసినా సరే మా ఇల్లు కాబట్టి మాకు ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ రెండు ఇళ్ళల్లో ఉండాలన్నా కొంచెం ఇబ్బందే. అంటే నీళ్ళు అయిపోయినప్పుడు నీళ్ళు వేయాలన్నా, గట్టిగా పిల్లలు అరిసినా ఏదన్నా అంటారని ఒక భయంతో మేము అసలు ఎవరి ఇళ్ళకి వెళ్ళాం. మదన్నే వాళ్ళ ఇల్లు సొంత ఇల్లు కాబట్టి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫోర్ డేస్ ఉన్నాము. వేనన్నే వాళ్ళు సొంత ఇల్లు కాబట్టి అక్కడికి వెళ్ళి ఉన్నాము. ఇంకా వేరే మేము ఎప్పుడైనా హైదరాబాద్లో ఉండబట్టి దాదాపుగా టెన్ ఇయర్స్, ఒక వన్ ఇయర్ ఖమ్మంలో ఉన్నాము. ఈ మధ్యకాలంలో మేము ఎవరింటికి వెళ్ళి కూడా ఒక నైట్ ఉండి రాలేదండి. వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటాము. కవితక్క వాళ్ళ ఇల్లు కూడా పక్కనే అయినా కూడా కొద్దిసేపు వెళ్తాము వస్తాము, ఉండు అన్నా ఉండము.
ఓకే అండి, thank you so much. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. దేనికైనా కాలమే సమాధానం చెప్తారని నమ్ముతాను నేను. మీరందరూ బాగుండాలండి. పిల్లలు మీరందరూ సమ్మర్లో హాలిడేస్లో బాగా చక్కగా ఉండండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ గుర్తుండిపోయేలాగా మంచిగా ఎక్కడికైనా తీసుకెళ్ళని వెళ్ళండి. హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. సో ఆనంద్ ఫంక్షన్ తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుంటామండి. Thank you.
Okay అండి, బాయ్.